నమస్తే ఉదయ్ నైన్ న్యూస్ రామగుండం ప్రజలందరికీ నమస్కారం రామగుండం కమిషనరేట్ పరిధిలో మూడో తారీఖు నుంచి స్పెషల్ డ్రైవ్ వెహికల్స్ సంబంధించి నిర్వహించబోతున్నాం దాంట్లో టూ వీలర్స్ త్రీ వీలర్స్ ఫోర్ వీలర్స్ కమర్షియల్ వెహికల్స్ లారీస్ ట్రక్స్ అన్నీ దాని కిందికి వస్తాయి దీంట్లో భాగంగా మూడో తారీఖు వరకు ప్రజలకు మేము విజ్ఞప్తి విజ్ఞప్తి చేస్తున్నది ఏంటంటే ఈ నంబర్ ప్లేట్స్ గురించి కానీ రిజిస్ట్రేషన్ కాగితాల గురించి కానీ మీరు ఎక్కడ ఎలాంటి అవకతక్కు లేకుండా రూల్స్ అన్నిటిని అధిగమించకుండా పాటించాలని కోరుతున్నాము దాంట్లో భాగంగా మాకు నోటీస్కి వచ్చింది ఏంటంటే కొంతమంది నంబర్ ప్లేట్ ఉన్నా కానీ దాన్ని ట్యాంపర్ చేస్తున్నారు లైక్ ఎయిట్ జీరో డబల్ ఫైవ్ ఉంటే దాన్ని బాస్ అని రాసుకుంటున్నారు అలాగే కొన్ని నంబర్ ప్లేట్ని నైన్ ఉంటే దాన్ని ఇంకోసీ పక్కకు ట్యాంపర్ చేసి ఎయిట్ అని రాస్తున్నారు ఇట్లా నంబర్ ప్లేట్లని మాటిఫై చేస్తే చీటింగ్ చేసిన కిందికి వస్తుంది తర్వాత మీకు పేపర్స్ అన్నీ కూడా డిజిటల్లో పెట్టుకోవచ్చు ఫిజికల్గా కాపీ పెట్టుకోకుండా కానీ యాప్లో పెట్టుకోవచ్చు బట్ మీ వెహికల్ మీ పేరు మీద రిజిస్టర్ అయి ఉండాలి ఎట్టి పరిస్థితుల్లో కూడా మైనర్స్కి వెహికల్స్ యజమానులు ఇవ్వకూడదు ఇలాంటివన్నీ సంబంధించి కూడా స్పెషల్ డ్రైవ్ నిర్వహించబోతున్నాము అలాగే కార్ సంబంధించి పేపర్స్ అన్ని కరెక్ట్గా ఉండాలి ఇన్సూరెన్స్ కరెక్ట్గా ఉండాలి దాని తర్వాత వాటికి ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ అనేది ఆర్టీఓ అప్రూవల్ లేకుండా చేయకూడదు మాడిఫికేషన్స్ చేయకూడదు అలాగే మీకు సంబంధించి ఫిల్మ్ పెట్టుకోవడం అనేది సెవెంటీ పర్సెంట్ ఫిల్మ్ ట్రాన్స్పరెంట్గా ఉండాలి మొత్తం డార్క్గా చేయకూడదు ఇలాంటివన్నీ కమిషనరేట్లో మేము ఎన్ఫోర్స్ చేయబోతున్నాము అందులో భాగంగా ఈ థర్డ్ వరకు ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తుంది ఏంటంటే మీరు ఏమైనా సైలెన్సర్లు మాడిఫై అడిగాను ఫర్ ఎగ్జాంపుల్ తర్వాత కంప్లీట్గా వేరే వేరే డెకరేషన్స్ చేసుకోవడము తర్వాత పోలీస్ కాకుండా పోలీస్ అని రాసుకోవడము ప్రెస్ కాకుండా ప్రెస్ అని రాసుకోవడము ప్రెస్ అయినా పోలీస్ ప్రెస్ అని రాసుకోకూడదు ఎవరి బండ్ల మీద ఇట్లాంటివన్నీ లోగోస్ పెట్టుకోకూడదు సో ఇలాంటివన్నీ చేయకుండా ఉండడానికి మీకు అందరికీ ఈ మూడో తారీఖు వరకు టైం ఇస్తున్నాము మీరే త్వరగా ముందుగా చూసుకొని మీ యొక్క వెహికల్ యాజ్ పర్ ఆర్టీఏ నామ్స్ ప్రకారం ఉందా లేదా తెలుసుకొని దాన్ని మీరందరూ ఒకవేళ ఎక్స్ట్రా ఫిటింగ్స్ కానీ సైలెన్సర్లు సౌండ్ విచ్చేసండ్లే సైలెన్సర్లు కానీ నెంబర్ ప్లేట్ ట్యాంపర్ అయితే కానీ అవన్నీ మీరు రెక్టిఫై చేసుకోగలరని మా యొక్క మనవి మూడో తారీఖు నుంచి ఎన్ఫోర్స్ చేసేటప్పుడు ఇవన్నీ ఇవన్నీ ఏ తప్పులైనా ఉంటే బండి సీజ్ చేయబడుతుంది బండి లైసెన్స్ని ఎవరైతే నడుపుతున్నారో వారు ఎవరైతే దాని బండి లైసెన్స్ తన పేరు మీద ఉందో వాళ్ళ యొక్క లైసెన్స్ క్యాన్సిల్ చేయబడుతుంది అలాగే ట్రంక్ అండ్ డ్రైవ్ కూడా మేము కంటిన్యూస్గా చేస్తున్నాం